గౌరవ ఈ టాపిక్ ఏదైతే ఉందో సిపిఐ, సిపిఎం, అలాగే YSRCP, BJP and TDP, Janasena floor leader వాళ్ళ ప్రతిపాదన మేరకు ఈ ఆమోదం ఇది తీసుకురావడం జరిగింది ఈ ఎజెండాని. దానికి మొత్తం 98 మంది, 97 మంది కార్పొరేటర్స్ తో పాటు ఎక్స్ అఫీషియో మెంబర్స్, అలాగే కోఆప్షన్ సభ్యులు అందరూ, అదే ఎక్స్ అఫీషియో అందరు సభ్యులు ఆమోదం తెలియజేస్తున్నారు.
మేడం గారు,
ఓకే, ఆమోదం.
మేడం గారు, సభ్యులందరికీ ఒక మనవి అండి, ప్లీజ్. సభ్యులందరికీ ఒక మనవి అండి. ఇప్పుడు ఈ తీర్మానం చేసేటప్పుడు మనకి ఎక్స్ అఫిషియో సభ్యులు ఎవరు లేరు. రేపు పొద్దున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అని చెప్పేసి మళ్ళీ సంతకాలతో పంపించమంటే మనం ఇబ్బంది పాలవుతాము. అందుకని మన 97 మంది సభ్యులు ఉన్నారు కాబట్టి కౌన్సిల్ తీర్మానం అని రాద్దామని నా ఉద్దేశం.
ఓకే, కౌన్సిల్.
ఏకగ్రీవంగా ఆమోదించారు అని చెప్పేసి రాద్దాం మేడం. ఓకే.